అందరికీ నమస్కారం. నేను సిటిఎం 2 పంచాయతీ నుంచి వచ్చి మాట్లాడుతున్నాను. 2 రోజుల క్రితం మన సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఇది మొత్తం ఫైల్స్ అన్నీ దగ్ధమైనాయి. దాని గురించి సిటిఎంలో కబ్జా అయ్యే భూముల గురించి వివరాలు ఇచ్చేదానికి మన సిసోడియా గారు వచ్చింటే ఆడికి పోయి మొత్తం అన్ని అర్జీలు ఇచ్చేసి వచ్చినాము. దానికి ప్రతిపక్ష నేతలు సిటిఎం 2 మన సర్పంచ్ గారి భర్త అకులప్ప గారు మా మీద నిరూపణ లేని నిరాధారణమైన ఆరోపణలు మా మీద పెట్టి సోషల్ మీడియాలో కొంతమంది పత్రికా విలేకరులతో మా మీద బురద జల్లే ప్రయత్నం చేసినారు. రిక్వెస్ట్గా నేను చెప్తున్నాను, సిటిఎం 2లో మినిమం ఈ 5 ఏళ్లలో రాక్షస పాలనతో మన గవర్నమెంట్ పరిపాలించింది. ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ ఎంత నరకం అనుభవించినారంటే మినిమం సుమారుగా ఒక 5-6 కోట్లు ఫ్రాడ్ చేసినారు. భూ కబ్జా కానీ, కాలువలు, కుంటలు, మొత్తం చెరువులు, ఎస్టీ కాలనీలో, మిట్టపల్లి ముఖ్యంగా ఎస్టీ కాలనీలో, ఎరుకుల కాలనీలో రోడ్డును ఆక్రమించి వైసీపీ ఆఫీస్ కట్టినారు. దాన్ని దయ ఉంచి మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు, ఎంఆర్ఓ గారు దాన్ని పరిశీలించి మిట్టపల్లి రోడ్లు స్కెచ్లో ఉన్న విధంగా ఆ రోడ్లు శాంక్షన్ చేసి సిటిఎం 2ని కొంచెం పట్టించుకొని మన సిటిఎంలో జరిగిన అక్రమాల గురించి దాన్ని పూర్తిగా విచారించి మన వీళ్ళ వైసీపీ సర్పంచ్ కానీ వాళ్ళ వెనుకుండే వాళ్ళు అందరినీ శిక్షించాలనేసి కోరుచున్నాను.
హలో, మదనపల్లి మండలం సిటీ క్రాస్ రోడ్ పంచాయతీలో అనేక కబ్జాలు, భూదందాలు, ప్రభుత్వ భూములు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారి యొక్క భూములను దౌర్జన్యంగా ఆక్రమించుకొని వారికి మభ్యపెట్టి డబ్బులు ఇస్తామని చెప్పి మభ్యపెట్టి బలవంతంగా లాక్కున్న చరిత్ర వైఎస్ఆర్సీపీ సిటీ క్రాస్ రోడ్ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి ఈశ్వరమ్మ భర్త గారి అకులప్ప చరిత్ర అది. ఎన్నో మా ఎమ్మెల్యే గారు ఈరోజు మాకు ఒక దిశ నిర్దేశించారు. పెద్ద చెరువు ఏ ఒక్క అడుగు ఆక్రమించుకున్నా వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, వారిని కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరంగా వారిని శిక్షిస్తామని మా ఎమ్మెల్యే గారు పదే పదే చెబుతున్న సందర్భంలో ఈ సిటిఎం సర్పంచ్ భర్త అయినటువంటి బండపల్లి అక్కులప్ప సిటిఎం చెరువులో 13 కుంటలు శ్మశాన భూమిని ఆక్రమించుకొని ఈరోజు నిన్న దౌర్జన్యంగా కట్టడాలు జరుగుతున్నాయి. మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినా వారు కూడా యాక్షన్ సరిగా స్పందించడం లేదు. మా ఎమ్మెల్యే గారు వస్తున్నారు, త్వరలో వారికి బుద్ధి చెబుతామని, ఈ ఆక్రమణ పైన మా దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయని మీ మంత్రి అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే భూ కబ్జాల నుంచి తప్పించుకోలేని పరిస్థితి ఈరోజు ఉంది. మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ, మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు గారిని ఈ అక్రమముల పైన కఠినమైన చర్యలు తీసుకున్నానికి వెనుకాడే ప్రసక్తే లేదని, మిమ్మల్ని త్వరలో జైలుకు పంపించే పరిస్థితి అతి దగ్గరలో ఈ రోజు రేపు ఉందని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. మీరు చేసినటువంటి కబ్జాలు మా తెలుగుదేశం పార్టీ వారి పైన వేసి నిందలు వేసిన సందర్భాల్లో మేము ఈరోజు కౌంటర్గా చెప్తున్నాము. మీరు చెప్తే ప్రజలు నమ్మే ప్రసక్తి లేదు. నిన్ను ఈరోజు సిటీఎం గ్రామం 2లో మెజార్టీ లేకుండా మన ఎమ్మెల్యే ఎలక్షన్ మేము టీడీపీ మెజార్టీ తెచ్చినాం. ప్రజలందరూ నిన్ను చీకొడుతున్నారు. నీకు సిగ్గు మానం ఉంటే నీ భార్య దగ్గర సర్పంచ్ పదవికి రాజీనామా పెట్టి ప్రజల్లో మళ్ళీ ప్రజల తీర్పు కోరుకోవాలని మేము మరొకసారి చెప్తున్నాము. నువ్వు ఇలాంటి చిమ్మకులు పని చేస్తే, నీ చెంచాలు కాళ్ళ ఇలాంటివన్నీ ఆరోపణలు చేపిస్తే మేము ఊరుకుంటే ప్రసక్తి లేదు. న్యాయపరంగా పోతాం. నిన్ను ఎక్కడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఫైళ్ళ దగ్ధం కేసు గురించి జరుగుతున్న విచారణలో భాగంగా మేము కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంతో మంచి స్ఫూర్తితో ఆ ఫైల్ విషయం చాలా సీరియస్గా తీసుకొని ఆ కబ్జాదారులను కోరల నుంచి భూములను, ఆక్రమణలను రక్షించాలనే ఉద్దేశంతో స్టేట్ ఆఫీసర్లను పంపించి సీరియస్గా వెరిఫై చేసే తరుణంలో మేము కూడా మా సిటీఎం 2 గ్రామంలో జరిగిన భూ ఆక్రమణల గురించి, కబ్జాల గురించి మేము అర్జీలు ఇవ్వడం జరిగింది. దానిని దృష్టిలో పెట్టుకొని కొంతమంది వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, అంటే మా మీద మేము భూ ఆక్రమణలు చేస్తున్నామని, భూ కబ్జాలు చేస్తున్నామనే ఉద్దేశంతో నిరాధారమైన ఆరోపణలు చేయడం జరిగింది. మాకు కానీ మా పార్టీ వారికి కానీ ఎటువంటి అక్రమాలు, ఆరోపణలు, అది భూ కబ్జాలు చేసే అవసరం మాకు లేదు. మేము ముఖ్యమంత్రి గారు స్ఫూర్తితో, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో, మా ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు చాలా సీరియస్గా ఉన్నారు ఆక్రమణల గురించి, భూ కబ్జాల గురించి. వాళ్ళు మా ఎమ్మెల్యే గారు దిశానిర్దేశంతో మేము కూడా మా గ్రామంలో జరిగిన ఆక్రమణ గురించి సీరియస్గా తీసుకొని ప్రజలకు, సామాన్యమైన ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు గత ప్రభుత్వంలో 5 ఏళ్లుగా, వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము కంప్లైంట్ చేస్తే దానికి కౌంటర్గా మమ్మల్ని ఇబ్బంది పెట్టాల, ప్రజల్లో మాకు చెడ్డ పేరు ఉద్దేశంతో వైసీపీ నాయకులు మా మీద నిరాధారమైన ఆరోపణలు చేసినారు. ఇవన్నీ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. మేము కూడా మా మీద నిరాధార ఆరోపణలు చేసిన వార్తలు రాసిన పత్రిక పైన మేము కూడా న్యాయపరమైన చర్యలు తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఇది గమనించవలసిందిగా కోరుతున్నాము.
Okay, super.